చిన్నక్క, అవునే, ఈరోజు వినాయక చవితి అని మనం కూడా వినాయకుడిని పెట్టుకుందామా?
మనం నలుగురం కలిసి చందా కలెక్ట్ చేసినాం అనుకో, మస్తు పైసలు వస్తాయి. అప్పుడు మనం పెద్ద వినాయకుడిని పెట్టచ్చు.
నాకు ఫైవ్ రూపీసే ఉన్నాయి అక్క.
ఆ? వినాయకుని పెడుతురా? ఫస్ట్ మీ కాడ ఎన్ని పైసలు ఉన్నాయే?
చిన్నక్క, అవునే, ఈరోజు వినాయక చవితి అని మనం కూడా వినాయకుడిని పెట్టుకుందామా?
ఆ అవునే సీమ, ఈ రోజు వినాయక చవితి కదా, మనం కూడా వినాయకుడిని పెడదాం. కానీ మన దగ్గర పైసలు లేవు. కానీ నీ దగ్గర ఏమైనా పైసలు ఉన్నాయా?
ఆ, అవునే చిన్నక్క, నా దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. మరి నీ దగ్గర ఎంత ఉన్నాయి?
నా దగ్గర కూడా ఫిఫ్టీ రూపీసే ఉన్నాయే.
మరి ఫిఫ్టీ ఫిఫ్టీ తోటి ఏం vinayakudu రాదుగానే.
ఆ అవును కదా, సాయిగాన్ని పిలుద్దాం, అట్లనే చరణ్ కూడా పిలుద్దాం. మనం నలుగురం అవుతాం కదా, మనం నలుగురం కలిసి చందా కలెక్ట్ చేసినాం అనుకో, మస్తు పైసలు వస్తాయి. అప్పుడు మనం పెద్ద వినాయకుడిని పెట్టచ్చు.
ఆ, ఆ, సరే సరే, పిలుద్దాం పిలుద్దాం.
అరే సాయి,
అక్క వస్తున్నా.
అరే సాయి, మేము వినాయకుని పెడదాం అనుకుంటున్నాం, నువ్వు మాతో ఉంటావా?
ఆ ఉంటానక్క.
అరే మేము ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకుంటున్నాం రా, మరి నీ దగ్గర ఎంత ఉన్నాయి?
చూస్తా అక్క, అంటున్నాయి. నాకు ఫైవ్ రూపీసే ఉన్నాయి అక్క. అక్క, ఫైవ్ రూపీస్ తీసుకోండి.
ఈడేందే ఫిఫ్టీ రూపీస్ తెస్తాడంటే ఫైవ్ రూపీస్ తెచ్చిండు.
అవునే, ఈసారి చరణ్ అని పిలుద్దాం, సరేనా?
ఆ, సరే సరే.
చరణ్!
ఆ? నన్ను ఎవరో పిలుస్తున్నట్టు. ఆ వస్తున్నా వస్తున్నా. ఆ ఏందే, ఎందుకు పిలిచిరు?
ఏం లేదన్నయ్య, మేము వినాయకుని పెడదాం అనుకుంటున్నాం.
నువ్వు కూడా మాతో ఉంటావా?
ఆ వినాయకుని పెడుతురా? ఫస్ట్ మీ కాడ ఎన్ని పైసలు ఉన్నాయే?
నేను ఒక ఫిఫ్టీ,
నేను ఒక ఫిఫ్టీ,
నేనే ఫైవ్ రూపీస్.
మొత్తం కలిపి వన్ నాట్ ఫైవ్.
ఆ వన్ నాట్ ఫైవ్ రూపీసా? అసలు వినాయకుని పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు? మస్తు పైసలు అయితే తెలుసా నీకు?
ఆ నువ్వేం కలపవా?
నా దగ్గరనా టెన్ రూపీస్.
టెన్ రూపీసా?
నీకంటే మేమే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నాం. సరే అన్నయ్య, అందరం కలిసి చందా వేసి వచ్చిన పైసలతో వినాయకుడిని పెడదాం.
ఆ సరే, అందరం కలిసి చందా చేద్దాం.
నువ్వు దేవుడు స్వామి.
ఫస్ట్ ఇంటికి పోదాం, చందా కలెక్ట్ చేద్దాం అంకుల్ దగ్గర.
ఆ సరే సరే.
ఆ సరే. Uncle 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 uncle
Uncle
ఆ ఎవరు ఆ ఎవరు పిల్లలు? ఏంది, ఏం కావాలి మీకు అందరికి? ఇంతమంది వచ్చారు.
uncle Ganesh చందా అంకుల్.
ఆ గణేష్ నాన్న, మిమ్మల్ని ఎప్పుడు చూడలే నేను ఇక్కడ. ఎక్కడ ఉంటారు మీరు అందరూ?
అయ్యో మేము ఈ గల్లీలోనే ఉంటాం అంకుల్.
మేము ఈ గల్లీలోనే ఉంటాం
వినాయకుని ఏడ పెడుతుర్రు ఇంతకీ?
ఈ గల్లీలో పెడుతున్నాం అంకుల్.
అయ్యో ఈయననే ఆడదాం అంకుల్.
అవునా, చందానా? సరే ఇస్తున్నా.
అబ్బో అంకుల్ మస్తు పైసలు ఇచ్చేటట్టున్నాడు కదా.
ఆ అవును అంకుల్, మస్తు పైసలు ఇచ్చేటట్టున్నాడు.
అవును అంకుల్, మస్తు పైసలు ఇచ్చేటట్టుంది.
ఇదిగో పదకొండు రూపాయల చందా.
పదకొండు రూపాయలా?
పదకొండు రూపాయల?
పదకొండు రూపాయల?
మీలాంటి వాళ్ళు ఇప్పటికి మస్తు మంది వచ్చిర్రమ్మా. మరి ఎంతమంది కానీ ఇవ్వాలి? అందుకే పదకొండు రూపాయలు ఇస్తున్నా. తీసుకుంటే తీసుకోండి, లేకపోతే పోండి, మీ ఇష్టం.
ఆ నడు, ఏదో ఒకటి నడు తీసుకొని పోదాం నడు, వేరే ఇంట్లో అడిగి పోదాం దా.
సరే.
అంకుల్ అంకుల్
అంకుల్ అంకుల్
ఆ, ఏం కాలే?
ఆ ఈ గల్లీలా వినాయకుడిని పెడుతున్నాం, వినాయక చందేయండి.
ఆ, vinayakudu వేస్తులా? ఇగో పది రూపాయలు.
ఏంద్రా అది, ఒకరేమో పదకొండు రూపాయలు ఇచ్చిర్రు, ఒకరేమో పది రూపాయలు ఇచ్చిర్రు.
ఆ మరి నీకేమన్నా స్పెషల్ ఇస్తారే ఏంది?
దేవుడా, ఇంత సున్నితమైన.
సరే మీరైతే పోయి షెడ్ వేయండి, నేనైతే వి- పోయి వినాయకుని తీసుకొస్తాను.
సరే.
సరే.
ఆ నడువే మనం వినాయకుని షెడ్ వేద్దాం. అన్నయ్య వినాయకుడు చూసాడు, మనం మస్తు ఎంజాయ్ చేద్దాం దా.
ఆ బా.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
అముకు డుముకు అమాల్ డుమాల్. అముకు డుముకు అమాల్ డుమాల్.
అబ్బా, మన షెడ్ చూసి మన వాళ్ళు అయితే షాక్ అయిపోవాలి.
అరే మనం తెచ్చిన పెద్ద వినాయకుడిని వాళ్ళు చూసి పెద్ద షాక్ అవుతారా.
వాళ్ళు వచ్చినట్టు.
అవునే, గణేష్ తెచ్చినట్టున్నారు. నడు నడు.
అరే పారా, వనోళ్ళు షెడ్ కూడా వేసేస్తున్నట్టురు.
అనే మన వినాయకుని తెచ్చిరా?
ఆ తెచ్చినాం తెచ్చినామే. చూస్తే పెద్ద షాక్ అయిపోతారు. పెద్ద వినాయకుడిని తెచ్చి.
ఆ, అవునా? సరే చూపి చూపి.
ఇగోండి మా గణేష్ చూడండి.
ఆ ఇంత చిన్న వినాయకుడా?
ఆ మీరు ఇచ్చిన పైసలకి మనం కలెక్ట్ చేసిన చందాకి ఇలాంటి vinayakudu వస్తుంది అనుకుంటున్నా. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మనకు వచ్చిన చందాతో కలిపి నేను మిగతా పైసలు కలిపి ఈ గణేషుని తెచ్చిన.
నువ్వు దేవుడు స్వామి.
సరే, ఏదైతే అదే పూజ చేద్దాం.
ఆ సరే పదండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై జై.
ఏమైతుంది? సాప తీసుకురండి, పూజ చేద్దాం.
అబ్బా, ఈ టైంలో పంతులుంటే ఎంత బాగుంటుండే కదా.
మనకి ఈడ వినాయకుని తేయడానికే పైసలు లేవంటే మళ్ళా నువ్వు త- పంతుల్ని తెమ్మంటావా?
ఇప్పటికిప్పుడు పంతులు ఎడికేంచి వస్తాడు?
నమస్కారం పంతులు గారు.
ఆ ఇంత సడన్ గా పంతులు ఎట్లా వచ్చిండు? ఏదైతే ఏందిలే, పంతులు పంతులు గారు పూజ స్టార్ట్ చేయండి.
జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం పతిం మనసా స్మరామి మహాగణపతిం వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం పతిం మనసా స్మరామి మహాగణపతిం వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
జై బోలో గణేష్ మహారాజ్ జై బోలో
మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో.
పంతులు ఇంతసేపు
పంతులే ఇందాక ఈయనే ఉండే కదా, అంటే పంతులు కాదా?
వచ్చింది పంతులు కాదు.
నిజంగా వినాయకుడేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరా.
పిల్లలు,
ఆ?
కల్మషం లేని మనసులతో నన్ను పూజిస్తున్నప్పుడు మీకోసం నేను రాలేనా? అందుకే మీకోసం పూజారిలాగా వచ్చాను. మీరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బుద్ధిగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవా మరి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
అబ్బా, ఇలాంటి వినాయక చవితి మేము ఎప్పుడూ జరుపుకోలేదు కదా.
ఆ అవునే, నిజంగా మన కోసం దేవుడే దిగొచ్చిండు.
ఆ సరే సరే లేవండి, ఇక ప్రసాదం తిందాం.
సరే.
సరే.
Hi friends, welcome to our channel Sreethan Sri. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఈ వినాయక చవితి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. vinayakudu ఎంత పెద్ద పెట్టినాం ఎంత చిన్న పెట్టినాం అనేది కాదు, భక్తితోటి పెట్టింది ఎంతదైనా సరే, మట్టిదైనా సరే, కలర్దైనా మనం భక్తితోటి పూజిస్తే ఏదైనా మంచి జరుగుతుంది. సో మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి.
బాయ్ బాయ్ బాయ్. సో మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ జై.
జై జై.
బాయ్.
బాయ్.